పనులు ఆగిపోయినాయి, గురుకులాలకు జ్వరం వచ్చింది, గురుకుల పిల్లలు మంచిగా చదువుకోవాల్సిన తరగతి గదుల్లో ఉండాల్సిన పిల్లల్ని ఆసుపత్రుల పాలు చేసినావు, పిల్లల బతుకులు ఆగం చేసినావు. దళితులకు దళిత బంధు కోల్పోయారు, బీసీలు బీసీ బంధు కోల్పోయారు, గొల్ల కుర్మలు గొర్రెల్ని కోల్పోయారు, మత్స్యకారులు ఉచిత చేప పిల్లల్ని కోల్పోయారు, ఉద్యోగస్తులు డిఏలను బకాయిలను నువ్వు ఇయ్యకపోవడం వల్ల పెరగాల్సిన వేతనాలు కోల్పోయారు, రిటైర్డ్ ఉద్యోగులు రిటైర్మెంట్ అయిన తర్వాత రావాల్సిన వారి బెనిఫిట్స్ ను కోల్పోయారు, హైడ్రా పేరిట ఎంతో మంది తమ ఇండ్లను కోల్పోయారు, రియల్ ఎస్టేట్ డౌన్ అయిపోయి లక్షలాది మంది ఉపాధిని కోల్పోయారు, జర్నలిస్టులు ప్రశ్నించే హక్కును కోల్పోయారు, సర్పంచులు బిల్లులు రాక రోడ్ల పాలైపోయారు, శాంతి భద్రతలు క్షీణించి రాష్ట్రంలోని ప్రజలు ప్రశాంతతను కోల్పోయారు. అన్నిటికంటే ముఖ్యంగా అన్ని రంగాల్లో తెలంగాణ నంబర్ వన్ గా కేసీఆర్ గారు పెడితే ఈ రోజు తన స్థానాన్ని కూడా తెలంగాణ కోల్పోయింది. ఆనాడు కేసీఆర్ గారి నాయకత్వంలో మిషన్ భగీరథ అంటే తెలంగాణ నంబర్ వన్, శాంతి భద్రతలు అంటే Telangana number one, per capita income అంటే తెలంగాణ నంబర్ వన్, పెట్టుబడులలో తెలంగాణ నంబర్ వన్, I T రంగంలో ఉద్యోగాల కల్పనలో తెలంగాణ నంబర్ వన్, జిఎస్డిపిలో తెలంగాణ నంబర్ వన్. ఇట్లా ఏ రంగంలో చూసినా కేసీఆర్ గారు పదేళ్లలో తెలంగాణ నంబర్ వన్ గా నిలిపితే నీ పాలనలో తెలంగాణ తన స్థానాన్ని కోల్పోయింది. ఏం కోల్పోయిందని మాట్లాడుతున్నావు రేవంత్ రెడ్డి గారు? ఇన్ని కోల్పోయింది తెలంగాణ. నీ పన్నెండు నెలల పుణ్యమాని ఇవాళ రాష్ట్ర ప్రజలు, అన్ని వర్గాల ప్రజలు, ఈ వర్గం ఆ వర్గం కాదు, రైతుల్ని ఆగం చేసినావు, మహిళల్ని ఆగం చేసినావు, విద్యార్థుల్ని ఆగం చేసినావు, నిరుద్యోగుల్ని ఆగం చేసినావు, ఉద్యోగుల్ని ఆగం చేసినావు. నువ్వు ఏ వర్గాన్ని ప్రతి రంగంలో కూడా ఇవాళ వెనుకబడేసినావు. ఇప్పటికైనా పగ ప్రతీకారాలు మాను, పరిపాలన మీద దృష్టి పెట్టు, సీనియర్లను కాన్ఫిడెన్స్ లో తీసుకో. నువ్వు నీ వ్యక్తిగత ఇష్టాయిష్టాలకు రాష్ట్రం నష్టపోవద్దు. మా బాధ ఏంటంటే తెలంగాణ కోసం పోరాడిన వాళ్ళం. కేసీఆర్ గారి నాయకత్వంలో పద్నాలుగేండ్లు రానే రాదు కానే కాదన్న తెలంగాణ కోసం పోరాడిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ, తెలంగాణ సాధించిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ, తెలంగాణను అభివృద్ధి పథంలో నడిపిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ. నువ్వేంది ఏదో నాలుగేళ్లు ముఖ్యమంత్రిగా ఉంటా, నాలుగు రాళ్ళు వెనకేసుకొని పోతా అంటున్నావు. మళ్ళీ కేసీఆర్ ఏమో పదేళ్ల పాలనలో వందేళ్ల ముందుకు కేసీఆర్ తీసుకుపోతే నువ్వేమో వందేళ్ల వెనుకకు తెలంగాణ తీసుకుపోయే ప్రయత్నం చేస్తున్నావు. మా తాపత్రయం ఈ రాష్ట్రం వెనుకబడద్దు, ఈ రాష్ట్ర ప్రజలు కష్టపడద్దు, ఈ రాష్ట్రం అభివృద్ధిలో ముందుకు సాగాలి. పోరాడి సాధించుకున్న తెలంగాణ ఇంకా అగ్రభాగాన నిలబడాలనేటువంటిదే మా తాపత్రయం. ఇప్పటికైనా సోయి తెచ్చుకో, ఈ రాష్ట్రం మీద పరిపాలన మీద దృష్టి పెట్టు, అన్ని రంగాల్లో వెనుకబడ్డ తెలంగాణను ముందుకు తీసుకొని పో.
ఇవాళ ఇచ్చిన మాట ప్రకారంగా రైతు బంధు డబ్బులు పదిహేను వేల రూపాయలు రైతుల అకౌంట్లలో వేయాలని దేవుడికి క్షమాపణ చెప్పి ఆ రెండు లక్షల రుణమాఫీని సంపూర్ణంగా పూర్తి చేయాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. నీ మంత్రులే చెప్పింది కదా, సగం కూడా ఇంకా కాలే. నలభై రెండు లక్షల మందికి రుణమాఫీ చేస్తామని చెప్పారు. ఇప్పటికి ఇరవై లక్షల మందికే అయింది. ఇంకా ఇరవై రెండు లక్షల మంది రైతులకు రుణమాఫీ కాలేదు. నిబంధనలు పక్కకు పెట్టు, షరతులు తీసేసేయి, ఆ రెండు లక్షల పైనోళ్ళు కట్టాలనే నిబంధన తీసేసి చెప్పిన మాట ప్రకారంగా, ఇచ్చిన హామీ ప్రకారంగా రైతులందరికీ రెండు లక్షల రుణమాఫీ చేయాలని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. Right boss.